నమస్తే అండి, నేను మీ శరణ్య. ఇప్పుడు హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ ఎట్లా ఉంది? చాలామంది ఇప్పుడు మనకు వినిపిస్తున్న మాట ఒకటే మాట, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ అనేది ఆగిపోయింది, పూర్తిగా ఆగిపోయింది. సో ఇక్కడ బిజినెస్ అవ్వట్లేదు. ఇప్పుడు మనం ఈ ల్యాండ్స్ మీద ఇన్వెస్ట్ చేసినా కూడా అసలు మనం అక్కడ పెట్టుకుంటే మన పెట్టుబడులు వేస్ట్ అవుతాయి. ఇలాగే చాలామంది ఒక నెగటివ్ అనేది వెళ్తూ ఉంది. యాక్చువల్ నిజమే, రియల్ ఎస్టేట్ ఆగటం వాస్తవమే, కానీ మీరు చెప్పే అంత నెగటివ్గా అయితే రియల్ ఎస్టేట్ ఇక్కడ ఆగలేదు. రియల్ ఎస్టేట్ ఆగినట్లయితే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన మీ సమీపంలో తెలంగాణ గవర్నమెంట్లో సమీపంలో హైదరాబాద్కి సంబంధించి ఉన్న రిజిస్ట్రేషన్స్ ఆఫీసెస్కి వెళ్ళి చూడండి. అక్కడ ఎప్పుడు ఎంత జనం ఉండి అక్కడ రిజిస్ట్రేషన్స్ వర్క్ జరుగుతుంది, ఎంత రెవెన్యూ వర్క్ జరుగుతుంది అనేది మీకే తెలుస్తుంది. సో హైదరాబాద్లో రిజిస్ట్రేషన్స్ ఆగలేదు, అలాగే రియల్ ఎస్టేటు ఆగలేదు. రియల్ ఎస్టేట్ బూమ్ మాత్రము ఎప్పటికీ హైదరాబాద్లో నడుస్తూనే ఉంటుంది. సో ఇక్కడ పెట్టుబడి పెట్టడానికి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఇదే సరైన సమయము మీరు ఇన్వెస్ట్ చేసుకోవడానికి. అంతేకాకుండా ఇప్పుడు కొత్తగా మనకి ఈ హైదరాబాద్కి మనకి త్రిబుల్ ఆర్ అనేది ల్యాండ్ అలైన్మెంట్ ఆల్రెడీ జరిగింది. ఈ ల్యాండ్ అలైన్మెంట్ మార్క్ కూడా అయ్యింది. ఈ మార్క్స్ కూడా ఎక్కడెక్కడ వస్తాయి, ఏ ప్లేసెస్లో వస్తాయి అని మీరు ఆలోచించినట్లయితే ఎనిమిది డిస్ట్రిక్ట్స్ని కలుపుకుని నూట ముప్పై ఆరు మండలాలు కలుపుకొని ఈ మనకి ఈ త్రిబుల్ ఆర్ అనేది ఇప్పుడు వస్తుంది, రీజనల్ రింగ్ రోడ్డు. ఈ రీజనల్ రింగ్ రోడ్ రావడం వల్ల రావడం వల్ల డెవలప్మెంట్స్ వచ్చేస్తాయా? ఆ రోడ్డు ఒకటి పడితే డెవలప్మెంట్ వచ్చేస్తుందా? అక్కడ కంపెనీస్ కదా రావాల్సింది అని చాలామంది అడుగుతున్నారు. రీజనల్ రింగ్ రోడ్ వస్తే ఎందుకు ల్యాండ్స్ పెరుగుతాయి, ఎందుకు అక్కడ మనం ఇన్వెస్ట్ చేయొచ్చు అని అంటే, రీజనల్ రింగ్ రోడ్ రావడం వల్ల కంపెనీస్ వచ్చేస్తాయని నేనైతే ఇప్పుడు నేను చెప్పట్లేదు. చాలా మంది ఇక్కడ ఆ కంపెనీ వస్తుంది, ఇక్కడ ఈ కంపెనీ వస్తుంది అని చెప్తారు, కానీ మేమైతే కంపెనీస్ గురించి ఏం మాట్లాడట్లేదు. త్రిబుల్ ఆర్ రావడం వల్ల ఎంత డెవలప్మెంట్ అవుతుంది, త్రిబుల్ ఆర్ వస్తే మనకేంటి ప్రాఫిట్, లేక త్రిబుల్ ఆర్ చుట్టూ మనం ల్యాండ్స్ కొనుక్కుంటే నిజంగా అంత అంత భూమి అయితే వస్తుందా, అంత పెరుగుతుందా అనేసి చాలా మంది డౌట్ పడుతున్నారు. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్గా చూసినట్లయితే ఒక త్రిబుల్ ఆరే కాదు, ఏ రోడ్స్ అయినా కూడా రోడ్స్కి దగ్గరలో మనం ఇన్వెస్ట్ చేసుకున్నామంటే అక్కడ పాపులేషన్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎలా పెరుగుతుంది అని అంటే, ఇప్పుడు పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చేస్తాయి, ఇక్కడ ఆ కంపెనీ వస్తుంది, ఇక్కడ ఈ కంపెనీ వస్తుంది. నేను కంపెనీల గురించి అయితే మాట్లాడట్లేదు, కానీ మన యొక్క ల్యాండ్ వాల్యూ ఎలా పెరుగుతుంది అంటే, మనం ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే త్రిబుల్ ఆర్ ఇక్కడ మనకి ఓఆర్ఆర్ తర్వాత మనకి వచ్చేది త్రిబుల్ ఆర్. ఈ ఓఆర్ఆర్కి దీనికి మధ్య ఫార్టీ కిలోమీటర్స్ వేరియేషన్లో మనకి సిటీ అనేది పెరగడం జరిగింది. ఈ ఫార్టీ కిలోమీటర్స్ వేరియేషన్లో పెరగడం జరిగింది. ఇక్కడ మనకి ఈ త్రిబుల్ ఆర్ వచ్చే కాడ ఎక్కడైతే ఉందో ఈ త్రిబుల్ ఆర్ దగ్గర ఎగ్జిట్లు ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తాయో ఈ ప్రతి ఎగ్జిట్ దగ్గర కానీ ఎంట్రీ దగ్గర కానీ చిన్న చిన్న షాపులు అనేది స్టార్ట్ అవుతుంది. మొట్టమొదటిగా స్టార్ట్ అయ్యే షాప్స్ కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ ఇట్లా స్టార్ట్ అవుతుంది. తర్వాత హోటల్స్ వస్తాయి, తర్వాత మెకానికల్కి సంబంధించిన వస్తాయి, తర్వాత మోటార్ ఫీల్డ్కి సంబంధించి వస్తాయి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చిన్న చిన్న షాప్స్ అనేది స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి దానికి సంబంధించి మెడికల్ మెడికల్ షాప్, ఫార్మసీస్ కానీ అట్లా కొన్ని కొన్ని షాప్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎక్కడైతే మనం గేటెడ్ కమ్యూనిటీలు కా కాకుండా ఇలా చిన్నగా mid low middle class and low middle class people ఎక్కడైతే ఉంటారో అక్కడ విస్తరణ అనేది ఎక్కువ జరుగుతుంది. ఎందుకు అంటే మనం ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే మెయిన్ మెయిన్ సిటీలో కానీ ఒక గేటెడ్ కమ్యూనిటీలో కానీ మనము చూసినట్లయితే అక్కడ ఒకవేళ లోపల ఏమన్నా షాపింగ్ మాల్స్ పెట్టినా కూడా జస్ట్ ఆ ఏదైతే కమ్యూనిటీ ఉంటుందో ఆ కమ్యూనిటీ వరకే డెవలప్మెంట్ జరుగుతూ ఉంటుంది. కానీ షాపు ఇంకొక పది షాపులు వచ్చే ఆస్కారం ఉండదు. అదే ఇలా ప్రైవేట్ ప్లేసెస్లో అయితే కనుక ఇలా లేదా పబ్లిక్ ప్లేసెస్లో అయితే కనుక మనం ఈ ఎగ్జిట్స్ దగ్గర అయితే నెంబర్ ఆఫ్ షాప్స్ అనేది రావడం జరుగుతుంది. ఎక్కడైతే పాపులేషన్ పెరుగుతుందో, ఎక్కడైతే పాపులేషన్స్ ఎక్కువ ఉంటారో అక్కడే మనకి ఈ యొక్క రేట్స్ అనేది పెరగడం జరుగుతుంది. ఎక్కడైతే జనాభా ఎక్కువైతారో అక్కడ ల్యాండ్ యొక్క వాల్యూ అనేది పెరుగుతూ ఉంటుంది. సో మనం ఇప్పుడే త్రిబుల్ ఆర్కి దగ్గరలో ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ త్రిబుల్ ఆర్కి దగ్గరలో మనకి ఎక్కడెక్కడ చేసుకుంటే బాగుంటుంది, ఏ హైవే అయితే మనకి ఇంకా హైప్ వస్తుంది అనేది మీకు చాలా మందికి తెలుసు. అసలు అందులో మాకు వచ్చే ప్రాజెక్ట్ గురించి ఒక ప్రాజెక్ట్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.